ప్రశ్నలనికి డైరెక్ట్గా వద్దాం సూటిగా ప్రశ్న ఏమిటి అని అంటే ఈరోజు మొహమ్మదీయ సహోదరులు ఎవరైతే ఉన్నారో వారు మనతో అంటూ ఉంటారు మీరు ఇష్మాయేలు సంతానం అండి మేము ఇష్మాయేలు అంటే హాగరు యొక్క కుమారుడైనటువంటి ఇష్మాయేలు అబ్రహాము తొలి సంతానమైనటువంటి జ్యేష్ఠ పుత్రుడైనటువంటి ఇష్మాయేలు సంతానముగా మమ్మల్ని దేవుడు ఆశీర్వదించాడు అని చెప్పే పద్ధతిలో మనం వింటూ ఉంటాం ఒకసారి మేము ఈ బైబిళ్లను ఆదికాండం వైపుకు తిప్పండి ఆదికాండము పదిహేడవ అధ్యాయం ఒకసారి చూసినట్లయితే ఇక్కడ కొన్ని వివరంగా మనకు అర్థమయ్యే విషయాలు ఒకసారి చూసుకోవాలి ఈ ప్రశ్నకు సమాధానం కొంచెం సమయం తీసుకుని చెప్పాల్సి ఉంటుంది ఎందుకు అనంటే ఇది ఒక చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి ప్రశ్న కనుక ఈ ప్రశ్న లోతుల్లోకి మనకు వెళ్ళటం చాలా ప్రాముఖ్యం పదిహేడవ అధ్యాయం మనం చూసినట్లయితే పదిహేడవ వచ్చిన నుంచి నేను చదువుతాను మీ మీ బైబులలో మీరు అనుకరించండి అప్పుడు అబ్రహాము సాగిల నవ్వి నూరేండ్ల వానికి సంతానం కలుగునా తొమ్మిది ఏండ్ల శారా కనునా అని మనస్సులో అనుకున్నాను అబ్రాహా ఇస్రాయలు నీ సన్నిధికి నీ సన్నిధిని బ్రతుకని బ్రతుకని అనుగ్రహించము అని దేవునితో చెప్పగా దేవుడు నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీకు కుమారుని కను నీవు అతనికి ఇస్సాకు అని పేరు పెట్టదు అతని తరువాత అతనికి సంతానము కొరకు నిత్య నిబంధనగా నిత్య నిబంధన అన్నదాన్ని మీరు దయచేసి అండర్లైన్ చేసుకోవాలి నిత్య నిబంధనగా నా నిబంధనను అతనితో స్థిరపరచదు నిత్య నిబంధనగా నీకు నీకు కుమారుని అనుగ్రహిస్తాను కదా ఇష్మాయిలను గురించి నీవు చేసిన మనవి నేను వింటిని ఇదిగో నేను అతనిని ఆశీర్వదించి అతనికి సంతానాభివృద్ధి కలుగజేసి అత్యధికముగా అతనిని విస్తరింపజేసేదను అతడు పన్నెండు మంది రాజులను కను అతనిని గొప్ప జనముగా చేసేదను అయితే వచ్చు సంవత్సరము ఈ కాలమందు సారా నీకు కనబో ఇస్సాకుతో నా నిబంధనను స్థిరపరచదను అని చెప్పను ఇక్కడ వచ్చినటువంటి సమస్య ఏమిటి అని అంటే హాగరు ఐగుప్తి రాలేటువంటి మరి ఐగుప్తు దేశం నుంచి ఈయన సారా మరియు అబ్రహాములు అక్కడికి ఇక్కడ అంటే కనాను ప్రాంతంలో కరువు వచ్చింది కనుక వెళ్ళినప్పుడు అక్కడ నుంచి వస్తూ వస్తూ ఆ రాజు వీరిని పంపించే సమయంలో ఇచ్చినటువంటి దాసీలలో ఆమె ఒకటిగా వచ్చింది అబ్రహాము ఇస్సాకులు అబ్రహాం యొక్క భార్య అయినటువంటి సారా నాకు ఇంకా సంతానం కలగలేదు కాబట్టి నా దాసిలలో ఒకతైనటువంటి హాగరును అబ్రహాముకిచ్చి వివాహము చేసినట్లుగా దేవుని వాక్యము చెబుతుంది కనుక క్రైస్తవులు ఎవరూ కూడా అబ్రహామును అబ్రహాము వివాహము చేసుకున్నటువంటి హాగరును ఉంపుడు చూడరు ఆమె వివాహమునకు ఇవ్వబడినటువంటి భార్యగానే చూస్తారు అయితే అందులో వివక్ష ఏమాత్రము లేదు క్రైస్తవ దృక్పథములో అబ్రహాము చేసుకున్నటువంటి పెండ్లిలలో హాగరు కూడా ఒకటి ఆమె మాత్రమే కాదు ఆ తర్వాత కెతు కెతురాను పెళ్లి చేసుకున్నట్టుగా కూడా ఇరవై ఐదవ అధ్యాయంలో మనం చదవబోతున్నాం ఒక నిమిషం ఆగండి అయితే మన మహమ్మది సహోదరులు లేకపోతే ముస్లిం సహోదరులు కొంచెం బాధపడుతూ ఉంటారు ఏమని అంటే మమ్మల్ని క్రైస్తవులు దాసి సంతానము దాసి సంతానము అంటారండి అని అంటూ ఉంటారు అయితే దాసి సంతానము అని క్రైస్తవులు ఎవరిని పిలవడానికి వీలు లేదు ఒకవేళ అలా మీరు అంటూ ఉంటే మహమ్మది సహోదరులకు లేకపోతే ముస్లిం సహోదరులకు క్షమాపణలు చెప్పాలి ఒకవేళ నా ద్వారా కనుక అది జరిగి ఉంటే నేను క్షమాపణలు చెప్పాలి అయితే బైబిల్ గ్రంథము హాగర్ను దాసి అని పిలిచింది కాబట్టి దాసిని దాసి అని పిలవటంలో ఎవరి మనోభావాలు దెబ్బతినాల్సిన అవసరం లేదు బైబిల్ గ్రంథం వాడినటువంటి పదాన్ని మనం వాడటంలో తప్పు లేదు కనుక అబ్రహాము భార్య మరియు దాసి అయినటువంటి హాగర్కు ఇస్మాయిలు జన్మించాడు అని చెప్పటంలో ఎవరి మనోభావాలు దెబ్బతినటానికి వీలు లేదు నిజానికి ముస్లిం సహోదరుల మనోభావాలు దెబ్బటానికి అస్సలు వీలు లేదు ఎందుకు అనంటే ఇస్మాయిలును జబర్దస్తిగా వారు హైజాక్ చేస్తున్నారు అన్నది నా అభిప్రాయం ఎందుకు అనంటే బైబిల్లో ఉన్నటువంటి ఇస్మాయిలు యూదులకు అబ్రహాము సంతానముకు సంబంధించిన వాడే కానీ ఎవరు పడితే వారు హైజాక్ చేసుకుని దేవుని ఇచ్చినటువంటి ఈ ఆశీర్వాదాన్ని నేను ఏదైతే చదివానో ఆ ఆశీర్వాదాన్ని హైజాక్ చేసేందుకు ఒక ప్రణాళిక వేసుకున్నట్లుగా నాకు అనిపిస్తా ఉంది ఎందుకో నేను చెప్తాను మొహమ్మద్ గారి యొక్క ఎందుకు ఈ ముస్లిములు మొహమ్మదీయులందరూ కూడా ఇస్మాయిల్తో లింక్ అవ్వాలి అని ఆశిస్తారు అని అంటే మొహమ్మద్ గారు జీవించిన కాలంలో అరేబియా ప్రాంతంలో అక్కడ కాబా అన్నటువంటి ఒక ప్రాంతం ఉంది ఆ కాబాను నిర్మించింది అబ్రహాము మరియు ఇస్మాయిలు కలిసి అన్నట్లుగా అబ్రహాము మరియు ఇస్సాకులు కలిసి నిర్మించారు అన్న విషయాన్ని మహమ్మద్ గారు చనిపోయిన రెండు వందల సంవత్సరాలలో రాసుకున్నటువంటి వారి హదీసులైనటువంటి అంటే ఖురాన్ తర్వాత ప్రామాణికంగా ఉన్నటువంటి పుస్తకాలను హదీసులు అని పిలుస్తారు ఆ హదీసుల్లో ఉన్నటువంటి ఒక రెండు పుస్తకాలు మొదటిగా సహీ అల్ బుఖారి రెండవదిగా సహీ ముస్లిం ఈ రెండింటి క్రోడీకరణ తర్వాత ఇబ్నే ఇషాక్ అన్నటువంటి ఒక పుస్తకం ఉంది ఆ పుస్తకం తర్వాత అల్ తబరి అన్నటువంటి ఒక చరిత్ర రాసినటువంటి పుస్తకం ఉంది ఈ పుస్తకాల ఆధారంగా మిష్కతుల్ మసాహి అన్నటువంటి అందరూ సహాబాలు కలిసి రాసుకున్నటువంటి ఈనాడు సున్ని ముస్లిములు అంగీకరించే ఒక పుస్తకం కూడా ఉంది వీటన్నిటిలో ఉన్నటువంటి విషయాలను నేను మీకు ఇప్పుడు చెప్తున్నాను వాళ్ళు ఏమని రాశారు అనంటే అబ్రహాము మరియు ఇస్మాయిల్ కలిసి కాబాను నిర్మించారు అని రాశారు అబ్రహాము ఇషాకును కనటానికి అంటే హాదరు మరియు సారా మధ్యలో ఎప్పుడైతే విభేదం చెలరేగిందో అప్పుడు అబ్రహాము ఇస్మాయిల్ పంపించేశాడు పంపించి వాళ్ళను వంట మీద కూర్చోపెట్టి వాళ్లకు నీళ్ళు ఇచ్చి వాళ్ళకు ఆహారం ఇచ్చి అక్కడి నుంచి పంపించేశాడు ఆ పంపించేసిన తర్వాత వాళ్ళు అలా ఒక ఎడారి ప్రాంతంలోనికి వెళ్లి ఒక ఒక ఎడారి ప్రాంతంలో వారు బస చేశారు ఆ బస చేసిన ప్రాంతంలో జంజం అనే ఒక నీటి బుగ్గ వెలిసింది నీటి బుగ్గ వెలిసి వీరి దాహాన్ని తీర్చడానికి పిల్లవాడు చనిపోతాడేమో అని హాగరు మరపెట్టుకున్నప్పుడు ఆ హాగరు మరను విని దేవుడు వారికి జంజం అన్నటువంటి నీటి బుగ్గను ఇచ్చాడు ఈ రోజుకు కూడా ఆ జంజం అన్నటువంటి నీటి బుగ్గలో నుండి నీళ్లు తీసుకుని వచ్చి వాళ్ళు అమ్ముతూ ఉంటారు ఉచితంగా ఇస్తూ ఉంటారు రోగాలు పోతాయని చెప్తూ ఉంటారు ఇవన్నీ అవి జరుగుతూ ఉంటాయి అది పక్కన పెట్టండి అయినప్పటికీ అలా నీటి పక్క వెలిసిన ఆ ఎడారి ప్రాంతంలో ఆ నీటి కారణంగా చుట్టుపక్కల చెట్లు మొలవటం చుట్టుపక్కల చెట్లు మొలవటం కారణంగా పక్షులు ఆ గ్రీనరీ వైపు అంటే ఆ పచ్చదనం వైపు ఆకర్షింపబడి పక్షులు రావటం పక్షులు ప్రయాణించడం చూసి అక్కడ ఉన్నటువంటి ఒకనొక తెగ ఒకనొక అరబీ భాష మాట్లాడేటటువంటి తెగ వాళ్ళు వెతుక్కుంటూ వీళ్ళను జుర్హుం అని పిలుస్తారు జుర్హుం అనేటటువంటి అరబీ తెగ వాళ్ళు ఆ ప్రాంతం వైపు వచ్చినట్లు ఆ ప్రాంతంలో హాగరును అడిగి అమ్మ మేము ఇక్కడ బస చేయచ్చా అని అడిగితే హాగర్ గారు సరే పర్వాలేదు నువ్వు ఉండొచ్చు అని చెప్పడం జరుగుతుంది ఇదంతా కూడా బైబిల్ ప్రకారంగా కాదు దయచేసి నా మాటలు జాగ్రత్తగా వినండి ముస్లిం సహోదరులు ఏ పుస్తకాలైతే చూపించి దీని ప్రకారంగా మేము ఇస్మాయిల్ సంతానము అని చెబుతారో ఆ పుస్తకాల నుంచి మాట్లాడుతున్నాను నేను మీకు చెప్పినట్లుగా ఇవి సహియల్ బుఖారి సహి ముస్లిం మరియు మిగిలిన పుస్తకాలు ఏవైతే మెన్షన్ చేశానో వాటిల్లో ఈ ఈ కథనం కనిపిస్తుంది మీకు వాటి అవి ఎప్పుడు రాయబడ్డాయి అని అంటే మొహమ్మద్ గారు అంటే యేసుక్రీస్తు తరువాత ఆరు వందల సంవత్సరాలకు వచ్చినటువంటి మొహమ్మద్ గారి తరువాత రెండు వందల సంవత్సరాలకు రాయబడినటువంటి పుస్తకాలు కాబట్టి వారిని జాగ్రత్తగా మీరు అర్థం చేసుకోండి ఈ జుహుమ్ అనే తెగకు సంబంధించిన వారు ఇస్మాయిల్ని దగ్గరికి తీసి వా ఆయనకు అరబీ భాష నేర్పించారు ఇప్పుడు నాకు మీరు ఏం చెప్పాలి అని అంటే అరబీ భాష ముందుగానే ఉన్నప్పుడు అరబ్బీలు జుహుమ్ అనే అరబీయులు ముందుగానే ఉన్నప్పుడు అరబ్బీలకు తండ్రి ఎలా అవుతాడు ఇస్మాయిలు అన్నది మీరు నాకు సమాధానం చెప్పాలి అన్నది నాకు సమాధానం చెప్పాలి అరబీ భాష మాట్లాడే ఒక జాతి ఆల్రెడీ ఉన్నప్పుడు అరబీలకు తండ్రి ఇస్మాయిలు ఎలా అవుతాడు అన్నటువంటి ప్రశ్నకు ఇంతవరకు నాకైతే సమాధానం రాలేదు నేను నేను చేసినటువంటి నా చర్చల్లో ఇస్లామీ పండితులు దీనికి ఇంతవరకు సమాధానం చెప్పలేదు మహమ్మద్ గారి యొక్క జీవన లేకపోతే వంశావళి అంటాం కదా ఆ వంశావళి ఎలా వెళుతుంది అని అంటే నోమహు కుమారుడైనటువంటి షేము ఆయనకు ఇరాము లవ్ది మరియు అఫ్రాహ్ సాద్ లేకపోతే అఫ్రాఖ్షాద్ అని పిలుస్తారు వాళ్ళు వారి నుంచి ఔసు ఇబిర్ తర్వాత తస్ము ఇమ్లాకు ఉమియాము అంటూ మెల్లిమెల్లిగా దాని క్రిందికి వచ్చినప్పుడు జుర్హుమ్ అనేవాళ్ళు ఎబేర్ లేకపోతే అబిర్ నుంచి వచ్చారు అని చెప్పడానికి ఖహ్తాన్ మరియు ఫెలెగ్ అనేటువంటి ఇద్దరు కుమారులు ఖహ్తాన్ నుంచి జుర్హుం వారు వచ్చారు అన్నటువంటి వంశావళిని మనకు చూపిస్తూ ఉంటారు కానీ ఈ జుర్హుం వారు ఏ విధంగా మొహమ్మద్ గారికి కనెక్టెడ్ అని చెప్పడానికి మహా అయితే మొహమ్మద్ గారి పైన అద్నన్ అన్నటువంటి వ్యక్తి వరకు మాత్రమే ఇస్లామిస్ ఇస్లామిస్ స్కాలర్స్ మధ్య ఒక ఒప్పందం ఉంది ఒప్పుకున్నారు దాని తర్వాత అద్నన్ మరియు ఇస్మాయిల్ యొక్క సంబంధం ఏమిటి అని చెప్పడానికి ఇంతవరకు వాళ్ళు చేసినటువంటి స్టడీస్ సరిపోలేదు ఎందుకు అనంటే యూదుల లాగా ఇస్మాయిల్ సంతతి వారు ఎక్కడి నుంచి వచ్చారు ఎప్పుడు వచ్చారు ఎలా బ్రతికారు ఎవరి ఎవరితో వివాహాలు చేసుకున్నారు అన్నటువంటి దాఖలాలు వ్రాతపూర్వకంగా లేకపోతే ఓరల్ ట్రెడిషన్ గా ఉంచుకున్నట్లుగా చరిత్ర ఆధారాలు లేవు కానీ యూదులు ఎవరు ఎవరికి ఎక్కడ ఎప్పుడు పుట్టారు అన్నటువంటి దాఖలాలు వాళ్ళు మెయింటైన్ చేశారు ఇప్పుడు మనకు కుమరన్ కేసులో దొరికినటువంటి దాఖలాలు ఆ రుజువులు చూస్తే పాతకాలం రెండు వేల సంవత్సరాల క్రితం అంటే ఏ క్రీస్తుకు పూర్వం రెండు వేల సంవత్సరాల క్రితం నుంచి కూడా దాఖలాలు పదిహేను వందల సంవత్సరాలు మినిమం ఆ దాఖలాలు మనకు కనిపిస్తాయి కాబట్టి పురావస్తు శాఖ ఆధారంగా కూడా వీరు చెప్పేటటువంటి కథలో పసలేదు అని తెలుస్తుంది ఇంకొక మాట కూడా చూద్దాం మన చేతిలో ఉన్నటువంటి బైబిల్ ను ఒకసారి చూస్తే మనం ఇంతవరకు చదివినట్లుగా నిత్య నిబంధన మాత్రం ఇసాకుతోనే అని దేవుని వాక్యం చెబుతా ఉంది ఇస్మాయలను ఆశీర్వదించిన మాట నిజం ఇస్మా పన్నెండు మంది పిల్లలు పుట్టడం నిజం వాళ్ళు ఎక్కడెక్కడ జీవించారు అని నిజం అయితే ఎక్కడెక్కడ జీవించారు అని చెప్పడానికి మనం ఒకసారి బైబిల్ ను తిప్పినట్లయితే ఇరవై ఐదవ అధ్యాయము పన్నెండు నుంచి పదిహేడు వరకు చదివితే ఐగుప్ ఐగుప్తురాలైన శారా దాసి అయిన హాగరు అబ్రహామునకు కనిగిన అబ్రహాము కుమారుడకు ఇస్మాయేలు వంశావళి ఇదే అంటూ ఇస్మాయేలు యొక్క పిల్లలు వారు ఎక్కడ బ్రతికారు అన్నటువంటి వివరణ దేవుని గ్రంథమైనటువంటి అరవై ఆరు పుస్తకాలున్న ఈ బైబుల్ వాక్యము చాలా స్పష్టంగా చెబుతా ఉంది పదిహేను వచనానికి వచ్చినప్పుడు వారు పన్నెండు గురు రాజులు ఇస్మాయేలు బ్రతికిన సంవత్సరములు నూట ముప్పై ఏడు అప్పుడు అతను ప్రాణము విడిచి మృతి తన పితరుల యుద్ధకు చేర్చబడెను వారు అశూరునకు వెళ్ళు మార్గమున హవీలా మొదలుకొని ఐగుప్తు ఎదుట షూరు వరకు నివసించిరి హవీలా మొదలుకొని ఐగుప్తు మార్గమునున్న షూరు వరకు ఎవరు నివసించారని దేవుని వాక్యం చెప్తా ఉంది ఇస్మాయేలు మరియు అతని పిల్లలైనటువంటి పన్నెండు మంది రాజులు అక్కడ నీ పిల్లలు పన్నెండు మంది రాజులు అవుతారు వారిని నేను ఆశీర్వదిస్తాను అని దేవుడైనటువంటి యహోవా ఆశీర్వదించాడు అబ్రహామును ఇక్కడ అది నెరవేరుతా ఉంది ఆ పన్నెండు మంది రాజులు వారి వారి కోటలు కట్టుకుని హవీలా నుండి అషూరు పొవు మార్గం అంటే ఐగుప్తు పొవు మార్గమున అషూరు ప్రాంతంలో వారు నివసించినట్లుగా వారి వారి అన్నదములతో కలిసి నివసించినట్లుగా ఇక్కడ పన్నెండు పద్మూడు పద్నాలుగు పదిహేను పదహారు వచనాల్లో స్పష్టంగా దేవుని వాక్యం చెబుతా ఉంది ఇప్పుడు మనం చూడాల్సింది ఏమిటి అని అంటే మరి ఖురాను మరియు అహదీసుల బ్యాక్గ్రౌండ్ నేపథ్యంలో ఈ ఇస్మాయలు ఎక్కడ నివసించాడు వారనుకుంటున్నట్లుగా అని చూస్తే మళ్ళీ నేను చెప్పినటువంటి పుస్తకాలు సహి అల్బుఖారి సహి ముస్లిం మరియు మిగిలిన ఇస్లామీ సాహిత్యం వారు దాన్ని ప్రామాణికంగా ఎంచుకోవచ్చు ఎంచుకోకపోవచ్చు ఎంచుకోకపోతే అది ఎందుకు ప్రామాణికమో చెప్పటానికి కూడా ఇంతవరకు ముస్లిం స్కాలర్స్ ముందుకు రాలేదు ఉదాహరణకు ఇబ్నే ఇషాక్ ఇబ్నే ఇషాక్ ను తీసేస్తే మొహమ్మద్ గారి యొక్క జీనియాలజీ అసలు మొహమ్మద్ గారు చరిత్రలో ఉన్నటువంటి వాడా కాదా చెప్పలేని పరిస్థితి అల్ తబరిని గనక తీసేస్తే ఆయన చరిత్రలో ఉన్నవాడా లేదా చెప్పలేని పరిస్థితి కానీ ఈ రెండు పుస్తకాలను కూడా ప్రామాణికం కాదు అంటున్నటువంటి వాళ్ళు ఆయన జీనియాలజీకి వచ్చే వరకు ఈ రెండింటిని కూడా ఉపయోగిస్తారు వాళ్ళు చెప్పేది ఏమిటి అంటే మహమ్మద్ గారు ఎక్కడైతే పుట్టారో ఏ కాబా దగ్గర అయితే పుట్టారో ఆ కాబా దగ్గర అయితే నివసించారో అంటే మక్కా ప్రాంతము ఆ ప్రాంతంలో ఇస్మాయిలు మరియు తన తల్లి అయినటువంటి హాగరు అరబీ భాష నేర్పించినటువంటి వాళ్ళ దగ్గర ఉంటూ వారిలోనే పెండ్లాడి అబ్రహామును రెండవ భార్యగా అంటే ముస్ ఇస్మాయలు రెండవ భార్యను చేసుకున్న తరువాత అబ్రహాము ఒకనొక రోజు ఆయనను కలిసినట్లుగా ఈ ఆహదశులు చెప్తున్నాయి సో ఇప్పుడు బైబిల్ ఏం చెప్తుంది ఎక్కడి నుంచి ఎక్కడ వాళ్ళు జీవించారని చెప్తా ఉంది వారు అశూరునకు వెళ్ళు మార్గమున హవీలామదులు ఐగుప్తు ఎదుటనున్న షూరు వరకు నివసించారు అని చెప్తా ఉంది ఇదే ఇరవై ఐదవ అధ్యాయంలో ఏమని చెప్తా ఉంది అంటే అబ్రహాము మరలా వివాహం చేసుకుని ఆమె పేరు కెతురా అంటూ ఆయన ఆమెకు పిల్లలు కలిగినట్లు పిల్లలు కలిగిన తరువాత అబ్రహాము వా పిల్లలందరికీ కూడా వారి వారికి రావాల్సినటువంటి బహుమానాలు ఇచ్చి దూరంగా పంపించేయటము కానీ వాగ్దానపుత్రుడైనటువంటి ఇస్సాకును మాత్రము తనకు కలిగినదంతా ఇచ్చినట్లుగా దేవుని వాక్యం చెబుతా ఉంది బహుమానాలు వేరు వారసత్వము వేరు వారసత్వము వాగ్దాన పుత్రుడైనటువంటి ఇస్సాకుకు మాత్రమే అని దేవుడు ముందే చెప్పినట్లుగా నేను మీకు పదిహేడు అధ్యాయంలో చదివి చూపించాను ఇకపోతే అబ్రహాము నిండు వృద్ధాప్యమునకు వచ్చిన వాడై మంచి ముసలితనమున ప్రాణమును విడిచి మృతి పొంది తన పితరుల యొద్కు చేర్చబడేను హిత్తియుడైన సోహరు కుమారుడకు ఎఫ్రోక్ నుక్ఫెలా గుహలో అతని కుమారులకు ఎవరెవరు మీరు అండర్లైన్ చేసుకోవాలి ఇప్పుడు ఇస్సాకు మరియు ఇస్మాయిలు అతనిని పాతిపెట్టిరి ఈ ఈ మెక్ఫెలా పొలం ఎక్కడుంది మన రక్షణ టీవీ వాళ్ళు చాలా సార్లు ఇస్మా ఇస్రాయల్ ప్రాంతానికి గుంపులు గుంపులుగా ప్రజలను తీసుకెళ్తూ ఉంటారు మనం వెళ్ళి అక్కడ చూసినట్లయితే ఇస్రాయెల్ దేశంలో ఇప్పటికీ కూడా అనేటువంటి పొలం ఏంటి అబ్రాహం ఎక్కడ పాతి పెట్టారు అన్నటువంటి దాఖలాలు మనకు స్పష్టంగా కనిపిస్తాయి వారి అహదీసుల కారణంగా మక్కా నుంచి అయ్యా మీ నాన్న చనిపోయాడు అని ఇస్రాయేల్ నుంచి మక్కా వరకు ప్రయాణం చేసి ఒక వ్యక్తి చెప్పాలి అని అంటే కనీసము ఒక రెండు నెలలు పడుతుంది కనీసము రెండు నెలలు పడుతుంది ఎందుకు అప్పట్లో విమానాలు అయితే ఉన్నట్లుగా నాకు తెలియదు రెండు నెలలు పోని రెండు నెలలు పక్కన పెడదాం డిస్కౌంట్ ఇద్దాం ఒక నెల పడుతుంది వచ్చి చెప్పడానికి అయ్యా మా నాన్నగారు చనిపోయారా అయితే నేను వచ్చి చూడాలి అని చెప్పి ఈయన బయలుదేరి తిరిగి ఇస్ ఇస్రాయేల్ ప్రాంతానికి వెళ్ళటానికి ఇంకొక నెల పడుతుంది ఇప్పుడు ఆ కాలంలో ఉన్నాయి అని చెబితే తప్ప వీరిద్దరూ కలిసి అబ్రహామును ఎలా పూడ్చారో చెప్పటము చాలా అసాధ్యం కదా ఏమంటారు ఆ కాలంలో అయితే లేవు మరి ఏ విధంగా ఇస్మాయిలు మరియు ఇసాకు కలిసి అబ్రహామును మెక్పెలా పొలములో పాతి పెట్టారో సమాధానము చెప్పటానికి సరిపోదు కనుక నా అభిప్రాయం ఏమిటి అని అంటే సంవత్సరాల వరకు రానటువంటి ఈ అహదీసులు బైబిల్ గ్రంథములో ఉన్నటువంటి అంటే క్రీస్తు పూర్వము రాయబడినటువంటి కొన్ని వేల సంవత్సరాల క్రితం రాయబడినటువంటి ఈ మాటలను వక్రీకరించి ఏదో ఒక రీతిగా మేము కూడా అబ్రహాముకు సంబంధించిన వాళ్ళమే మేము కూడా ఆశీర్వదింపబడిన వాళ్ళమే అని చెప్పడం కోసం ఆ కథను తిరగ రాస్తున్నారు అని కూడా చెప్పచ్చు అయితే ఇంకొక సరళమైన పద్ధతి ఉంది అబ్రహాము యొక్క ఆశీర్వాదాన్ని లేకపోతే అబ్రహామునందలి ఆశీర్వాదాన్ని పొందటానికి అదేమిటి అనంటే ఏసుక్రీస్తు ప్రభువును అంగీకరిస్తే చాలు క్రీస్తు ప్రభువు నా స్వంత రక్షకుడు అని అంగీకరిస్తే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఏ మహమ్మదీయునికైనా ఏ ముస్లింకైనా ఇహో ఆ దేవుడు చేసినటువంటి ఆశీర్వాదం మీకు దక్కుతుంది ఇస్మాయేలుకు కూడా దక్కింది ఎందుకు అనంటే అబ్రహామును ఆశీర్వించిన దేవుడు ఇస్సాకు ఇస్సాకును ఆశీర్వదించిన దేవుడు ఇస్మాయేలును ఆశీర్వదించినటువంటి దేవుడు సమస్త భూజాతులకి ప్రతి జాతికి ప్రతి భాష మాట్లాడేవాడికి ప్రతి ఎథ్రిసిటీ నుంచి వచ్చిన వాడికి యేసుక్రీస్తు నామములో రక్షణనిచ్చాడు ఉచితంగా దేవునికి స్తోత్రం కలిగిన కాక కాబట్టి జబర్దస్తిగా నేను అబ్రహాముకు చెందినవాడినే అని చెప్పుకునేందుకు బైబిల్లో ఉన్నటువంటి కథనాలను బైబిల్లో ఉన్నటువంటి చరిత్రను వక్రీకరించడం కంటే యేసుక్రీస్తు నందిలి ఉన్నటువంటి ఉచిత రక్షణను గనక మనం స్వీకరిస్తే ఆయన ఇస్మాయిల్ కుమారులము అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు మేము ఇసాకు కుమారుడు అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు ఇంకా ఎవరి కుమారుడు అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు మనము క్రైస్తవులముగా యూదులము కాదు మనం అబ్రహాము పిల్లలము కాదు కానీ విశ్వాసరీత్యా మనము ఏ విధంగా అబ్రహాము విశ్వాసించాడో అలాగే విశ్వసిస్తున్నాము కనుక అబ్రహాము పిల్లలు నూతన ఎరుషలేము ఎందుకు అనంటే అంటే యేసు క్రీస్తు ఉచితముగా మనకిచ్చినటువంటి వారసత్వం ఎందరు ఆయనను అంగీకరించిరో వారందరూ దేవుని పిల్లలగుటకు అధికారమును ఆయన ఇచ్చాడు ఈ అధికారం కారణంగా మనం అబ్రహాము పిల్లలం కాబట్టి మహమ్మదీయులు లేకపోతే ముస్లిం సహోదరులు ఇస్మాయిల్ కుమారులు అని చెప్పటానికి వీలులేదు అరబ్బులే కానప్పుడు అరబ్బులే ఇస్మాయిల్ సంతానం కానప్పుడు ముస్లిం సహోదరులు ఏ విధంగా అవుతారు అన్నది మీరే ఆలోచించుకోవాలి దేవుడు ఈ మాటలను గాక